Sardar Vallabhbhai Patel తర్వాత సర్దార్ అని పిలిపించుకున్న గొప్ప నాయకుడు సర్దార్ గౌతు లచ్చన్న గారు. స్వతంత్ర ఉద్యమ పోరాటంలో స్వతంత్రం రాకముందు, స్వతంత్రం వచ్చిన తర్వాత రాష్ట్ర రాజకీయాలను ప్రభావితం చేసిన వ్యక్తి. బడుగు బలహీన వర్గాలు, పేద వర్గాలు, ఎప్పుడో శ్రీకాకుళం జిల్లా నుంచి మద్రాసు దాకా పాదయాత్ర చేసి రైతాంగానికి గిట్టుబాటు ధరలు రావాలి, పేద వర్గాలు, బలహీన వర్గాలు, అన్ని వర్గాలకు సంబంధించిన సమస్యల మీద పోరాటం చేసిన మహాయోధుడు సర్దార్ గౌతు లచ్చన్న గారు. శాసనసభ్యుడిగా, పార్లమెంట్ సభ్యుడిగా, అదేవిధంగా ప్రతిపక్ష నాయకుడిగా, అటు అధికార ప్రతిపక్ష నాయకుడిగా రాష్ట్రంలో మంత్రివర్గంలో ప్రకాశం పంతులు గారి మంత్రివర్గంలో, బెజవాడ గోపాలరెడ్డి గారి మంత్రివర్గంలో ఆయన పనిచేశారు. అదేవిధంగా మరి ఆచార్య రంగా గారి ప్రథమ శిష్యుడిగా మరి ఆయన ఈ ప్రాంతంలో ఆయన ఎన్నికల్లో ఆ ప్రాంతానికి శ్రీకాకుళానికి తీసుకెళ్ళి అక్కడ ఆయన ఎంపీగా గెలిపించడంలో ఆయన పాత్ర మరువరాంది. మరి ఆయన కావచ్చు, ఆయన కుమారుడు గౌతు శివాజీ గారు కావచ్చు, ఆయన మనవరాలు గౌతు శిరీష్ కావచ్చు, వీళ్ళందరూ కూడా రాష్ట్ర శాసనసభలో అటు ఎన్టీ రామారావు గారి నాయకత్వంలో, అంతకుముందు కాంగ్రెస్ నాయకత్వంలో, అదేవిధంగా శివాజీ గారు తెలుగుదేశం పార్టీలో క్రియాశీలకంగా అటు ఎర్రన్నాయుడు గారు, గౌతు శివాజీ గారు వీళ్ళందరూ కూడా కలిసిమెలిసి మరి 83 నుంచి శాసనసభలో మరి వాళ్ళు వాగ్దాటి వినిపిస్తూ ఉన్నారు. అట్లాగా 5 సార్లు, 6 సార్లు, 10 సార్లు, 12 సార్లు ఆ కుటుంబాల నుంచి మరి లచ్చన్న గారి కుటుంబ సభ్యుల్ని ఆ ప్రాంతం నుంచి గెలిపిస్తున్నారంటే వీళ్ళ పట్ల ప్రజల్లో ఎంత మక్కువ ఉంది. అక్కడ కులమనో మతమనో కాకుండా ఆయన చేసిన సేవలు ఆ ప్రాంతాన్ని కదిలించినాయి, ఈ రాష్ట్రాన్ని కదిలించినాయి. బడుగు బలహీన వర్గాల పట్ల, రైతాంగం పట్ల, అన్ని వర్గాల ప్రజల పట్ల కూడా మరి రంగా గారు కావచ్చు, గౌతు లచ్చన్న గారు కావచ్చు, రైతాంగం పట్ల వీళ్ళు ఇక్కడి నుంచి మొదలుపెట్టి హైదరాబాద్ వెళ్ళే వరకు కూడా ఊరూరికి నోరారా పిలిచే నాయకులు ఇటు గొల్లపూడి కావచ్చు, నందిగాం కావచ్చు, మైలవరం కావచ్చు, బెజవాడ కావచ్చు, అటు నల్గొండ కావచ్చు, కోదాడ కావచ్చు, ఏ ప్రాంతానికి వెళ్ళినా కూడా వాళ్ళని ఆప్యాయంగా పిలిచే బలహీన నాయకులు, రైతు నాయకులు ఉన్నారు. ఇట్లా వీళ్ళ జీవితాలు మనందరం కూడా స్ఫూర్తిదాయకం, ఆదర్శవంతం. ఇటువంటి మహానుభావులు అడుగుజాడనే నడవాలి, ఇటువంటి మహనీయుల్ని స్ఫూర్తిగా తీసుకొని ముందుకెళ్లాలని వాళ్ళ కుటుంబ సభ్యులకు కూడా ప్రగాఢ సంతాపం తెలియజేస్తూ, అట్లాగే ఆ మహానుభావుడికి నివాళులు అర్పిస్తూ సర్దార్ గౌతు లచ్చన్న, సర్దార్ గౌతు లచ్చన్న.